ఆగమైతున్న తెలంగాణను ఆదుకోవడానికే జరుగుతున్న సభ 6వ తారీఖు, మే 6వ తారీఖున జరుగుతున్న రాహుల్ గాంధీ గారి యొక్క ర్యాలీ. దానికి యావత్తు తెలంగాణ వాదులందరూ కూడా రావాలని కోరుతూ చలో వరంగల్ నినాదంతో తెలంగాణ ప్రజలని, తెలంగాణకై పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా యువతని, నిరుద్యోగులని, రైతులని, ప్రతి ఇంకా ఎక్కువ చూడాలంటే అణగారిన వర్గాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని, ఏ వర్గాలనైతే మోసం చేసిండో, రిజర్వేషన్స్ అంటూ గిరిజనులని, దళిత బంధు అంటూ దగా చేస్తూ బీసీ రిజర్వేషన్స్ తగ్గించేసి అన్ని రకాల మైనార్టీ వర్గాల రిజర్వేషన్స్ అంటూ మోసం చేస్తూ ఇటు క్రిస్టియన్ కమ్యూనిటీ కూడా ఎలాంటి సదుపాయాలు కల్పకుండా చేయడం, వీటన్నిటిని కూడా క్యాంపెయినింగ్ కమిటీ ద్వారా తెలంగాణ రాష్ట్ర సమితి ఉరుఫ్ తెలంగాణ రాబందుల సమితి ఈ అవలగాన్లంతా ఢిల్లీకి పోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఆంధ్ర భవన్లో బిర్యానీలు మెక్కి ఏసీలో కూర్చొని, మిత్రులు వెంకన్న ఉత్తమ్ మేము చూసినాం, అక్కడ కింద డబుల్ ఫోమ్ తోటి మ్యాట్రెస్ వేసుకొని చుట్టుపక్కల ఏసీలు పెట్టుకున్నారు. అశోక హోటల్ ఉన్నారు, ఆంధ్ర భవన్లో బిర్యానీ మెక్కినారు. ఇక తమ్ముడు తారక రామారావు చెల్లె పట్టు చీరలు కట్టుకుని కింద కూర్చున్నది. అందుకే ఈ అవలగాన్లంతా చేసిన ధర్నా రైతులను దగా చేసడానికి కొరకే చేసింది. ఆ ఫ్లైట్లో పోయిన డబ్బులు ఖర్చు పెట్టింటే పన్ను నొప్పితోటి ఢిల్లీలో వండుకున్న ముఖ్యమంత్రి చేసిన డబ్బులు పెడుతుంటే ఇప్పుడు వెంకన్న చెప్పినట్టుగా రైతులకు తక్కువ ధరకు కొన్న నష్టాన్ని రైతులకు పూరించవచ్చు, తెలంగాణకి ఇచ్చేయచ్చు. జగ్గన్న చెప్పినాడు ఉస్మానియా యూనివర్సిటీ గురించి. తెలంగాణ రాకముందు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు లేకుండే ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళ మంత్రులుగా రాజీనామా చేసి శ్రీధర్ బాబు, వెంకటరెడ్డి గారు అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి కూడా వచ్చినారు. మీరు ఎంతోమంది ఇక్కడున్న పాత్రికేయ మిత్రులంతా కూడా విద్యార్థులుగా ఉంటారు. మేము అప్పుడు పార్లమెంట్ సభ్యులు కూడా వచ్చినాం. ఇవాళ ఏమైంది? ఇవాళ మీరు 5-10 వేలు డిపాజిట్ కడితే హాస్టల్ అడ్మిషన్ లేదు, కొత్త కోర్సులు మొదలు కాలే. వీడిచ్చే జీతాలు ముష్టి ఫండ్ అంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీ జీతాలకే సరిపోతూ ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు గతంలో కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు భారతీయ విద్యార్థులతోటి యూనివర్సిటీస్ కూడా వెళ్ళడం జరిగింది, జేఎన్యూ కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా ఉస్మానియా యూనివర్సిటీ అప్పుడు చిదంబరం చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో గుండెకాయలాగా పనిచేసినది. తెలంగాణ యూనివర్సిటీ మహబూబ్ నగర్లో కానీ నల్గొండలో కూడా కొత్త యూనివర్సిటీలు తీసుకొచ్చినాం. 8 యూనివర్సిటీస్లు యూపీఎస్ హయాంలో, కాంగ్రెస్ హయాంలో మొదలైనవి. సో అందుకే ఇప్పుడు విద్యార్థి లోకం కూడా ఉద్యోగం లేకుండా మోసపోతున్న క్రమంలో వాళ్ళని డ్రగ్స్కి అలవాటు చేస్తూ ఉద్యోగం అంటే ఇతను కేసీఆర్ చేసే పరిపాలన ఎట్లా అంటే ఒక దురంకారంతో, అంటే ఈ వర్గాలకు చదువు చెప్తే ఉద్యోగం పడతారు, ఉద్యోగం పడితే రాజ్యాధికారం కోరుకుంటారని చెప్పి ఈ తెలంగాణ ఏదో నల్ల నీళ్ళకో సన్న బియ్యానికో చేపలకో గొర్రెలకో బర్రెలకో ఈట తాటి చెట్లకో అన్నట్టుగా చిత్రీకరిస్తూ చదువుకోకుండా ఆలోచించకుండా చేస్తూ ఉన్నాడు, డ్రగ్స్కి అలవాటు చేసినాడు. హైదరాబాద్ నగరం కాస్త విషనగరంగా మారింది. సో వీటన్నిటిని కూడా ఈ 6వ తారీఖు సభ ఒకే ఒక ముక్కలు చెప్పాలంటే, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ గారు చెప్పినాడు రైతు సమస్యలపైన, తెలంగాణ కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తామంటున్నాడు. అత్యధిక బియ్యం తెలంగాణలో వరి ధాన్యం ఇక్కడ ప్రొడ్యూస్ అయింది అంటున్నాడు. మరి రేట్ తగ్గిందా? సూటి ప్రశ్న తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సింది. ఎన్ని లక్షల టన్నులు తెలంగాణలో పండినప్పుడు బియ్యం ధర 2014 కన్నా ముందర కన్నా తక్కువ ఉందా, పెరిగిందా? ఇదొకటి ఆలోచిస్తే తెలుస్తుంది. కల్వకుంట్ల కుటుంబం చేతిలో జేబుల్లో వాళ్ళ కుటుంబ ఆస్తులు ఏ విధంగా పెరిగింది, రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నాను. ఇంకొక లాస్ట్ అంశం, ఏ ఊరికన్నా సర్వే తీయండి మీరు, ఆ ఊరి నుంచి కడుతున్న మద్యం పైన కానీ జిఎస్టీ ద్వారా బిచ్చగాడు కూడా ఇలా సబ్బు కొనాలంటే కూడా జిఎస్టీ కట్టాలి, తిండి తినాలంటే ఇంత చటాకంత నూనె కొనుక్కోవాలని కూడా కట్టాలి. ఆ ఊరి నుంచి వస్తున్న పైసలు ఈ రాష్ట్రానికి ఆదాయం ఎంత, తిరిగి ఆ ఊరికి ఎంత ఇచ్చిందనేది మీకు లెక్కలు తీస్తే తెలుస్తుంది. ఈ 7, 8 నుంచి 7 జరుగుతున్న దోపిడీకి క్యాంపెయినింగ్ కమిటీ తెలంగాణ తరఫున పెద్దలందరూ కూడా కలిసి ఒక కరపత్రం ద్వారా, బుక్లెట్ ద్వారా కూడా రాహుల్ గాంధీ గారి చేతుల మీద రిలీజ్ చేస్తూ ఈ ఆగమైతున్న తెలంగాణ ఆదుకోవడానికి కొరకు, జరుగుతున్న దోపిడీని అరికట్టడానికి కొరకు, రేపటి తెలంగాణ మన బిడ్డల భవిష్యత్తు కొరకు ఉండాలి అనంటే ఈ సభ విజయవంతం చేయడానికి కొరకు తెలంగాణ వాదులంతా కూడా మాతో కలిసి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.